Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sonia, happy birthday to you. <laughs> మా బంగారు తల్లి పుట్టినరోజు డిసెంబర్ 13 శుక్రవారం అనమాట ఈరోజు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? <laughs> ఈ వీడియో చూస్తున్న వారంతా మా పాపకి మీ బ్లెస్సింగ్స్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక 4 మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ రోజుల్లో లోపంతో పిల్లలు పుట్టారనుకోండి, చిన్న చిన్న కారణాలకే గొడవలు పడి చాలామంది భార్యాభర్తలు విడిపోతున్నారు. పిల్లల గురించి అని కాదండి, చిన్న చిన్న కారణాల వల్ల భార్యాభర్తలు గొడవలు పడి విడిపోతున్నారు కదా. ప్రేమను దూరం చేసుకుంటున్నారు. అలాగే పిల్లలకు తల్లిదండ్రుల యొక్క ప్రేమను దూరం చేస్తున్నారు, పిల్లల్ని అనాథలు చేస్తున్నారు. లైఫ్లో ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నా కూడా కుటుంబం అనేది లేకపోతే ప్రతి మనిషి కూడా అనాథేనండి. ఏ మనిషి అయినా అనాథగా మిగిలిపోవాల్సిందే. నా దృష్టిలో సెలబ్రేషన్స్ అంటే పెద్దగా గ్రాండ్గా గొప్పగా జరుపుకునేది మాత్రం కాదండి. ఇంటిలో చిన్న బ్రెడ్ ముక్కతో జరుపుకున్న సంతోషమే కదండి. ఆనందం అనేది డబ్బులో లేదు, కలిసి ఉండడంలోనే ఉంది అసలైన ఆనందం. అదే మనల్ని జీవితాంతం సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఎంత ఆనందంగా జరుపుకున్నామనేది కాదు ముఖ్యం, ఎంత సంతోషంగా కుటుంబ సభ్యులం కలిసిమెలిసి ఉన్నాము అనేదేనండి. అందులోనే గొప్ప ఉంది. ఎంతో సంపాదిస్తున్నారు సెలబ్రిటీసు, చివరికి గొడవలు పడుతున్నారు. తండ్రి, తల్లి, కొడుకు, ఇంకెలాంటివి సంబంధాలతో, ఇలాంటి రిలేషన్స్తో ఎలాంటి సంబంధం లేకుండా బయట వాళ్ళలాగా ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం కదా. చిన్న చిన్న కుటుంబంలోనండి ఉన్నదాంతో తృప్తిపడి సర్దుకునే వ్యక్తులు కలిసిమెలిసి ఉంటున్నారండి. కలిసి ఉండడానికి మనుషుల మధ్య ప్రేమ ముఖ్యం, అంతేకాని డబ్బు సంపాదన కాదు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో డబ్బు సంపాదించాలని తాపత్రయంతో చిన్న చిన్న ఆనందాల్ని చాలామంది మిస్ చేసుకుంటున్నారు. వారందరికంటే మన అదృష్టవంతులమే కదండి. సో నేనైతే మా పాప కోసం కొన్ని చిన్న చిన్న బిట్స్ సాంగ్స్ పాడాలని ఉంది. ఆ సాంగ్స్ ఏంటంటే, కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. చెలిమి తోడుంటే చాలమ్మా లేనిదేముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది. కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. మా చిట్టి తల్లి సోని ఎప్పుడు నుండి నూరేళ్ళు ఇలాగే సంతోషంగా పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను నేను. సో మా బంగారు తల్లి కోసం తనకి ఇష్టమైన పాట ఒకటి ఉందండి, ఆ పాట కూడా పాడి వినిపిస్తాను. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిలా, కో అంటే కో అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగల అమ్మా నీ అడుగుల్లో అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మా ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. <laughs> హాయ్, ఫైనల్గా కేక్ కటింగ్కి వచ్చేసామండి. ప్రతి సంవత్సరం కూడా మాకున్నంతలో మా పాప బర్త్డే అయితే ఇలాగ జరుపుకుంటాము సరదాగా. తన ఆనందం సంతోషం మాకు కోట్ల ఆస్తితో సమానం అన్నమాట. కానీ దానికి ఎప్పుడు కొత్తే. స్టార్టింగ్లో అయితేనండి అసలు అలా ఊదేది కూడా కాదు, వెలిగించడం అంటే ఎప్పటికీ భయమే దానికి, వెలిగించదు. సో మేము నేర్పించే కొన్ని ఫిజియోథెరపీ ట్రిక్స్ కానీ లేకపోతే స్పీచ్ థెరపీని కానీ వీటి వల్ల పాపలో ఎంతో కొంత చేంజ్ వచ్చి తను నార్మల్గా నడిచేస్తే అది చాలు మాకు అనుకుంటున్నాము. దేవుడు మాకు ఆ వరాన్ని ఎప్పుడు ప్రసాదిస్తాడో అని ఎదురు చూస్తున్నామండి. సో మా పాప పాడినట్లుగా వాళ్ళ డాడీ కోసం ఒక పాట అయితే నేను పాడి వినిపిస్తాను. తప్పులుంటే మన్నించండి, ఈ పాట అయితే మరి నాకు అంత బాగా రాదు, కానీ అందరికీ ఇష్టమైన సాంగ్ అనమాట. నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం అని నా సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవనా, ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట. చాలా చాలా ఇష్టమైన సాంగ్ అనమాట ఇది నాకు కూడా. కానీ అంత బాగా రాదు, జస్ట్ ఎక్కువసార్లు వినలేదు. సో అదండి వీడియో అయితే. ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ పాఠాలు. ఆటిజం పిల్లలకి ఏదైనానండి మనం చిన్న చిన్నవి ఇలాగ సంతోషంగా జరిపే బర్త్డే కానీ లేకపోతే పండుగలు కానీ వాళ్ళకి చాలా.